కన్యాదానానికి ఇతర దానాలకి తేడా ఏమిటో తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గ్రహ దోష నివారణకు, పుణ్యానికి, సంతోష సమయాల్లోనూ లేదా అత్యధిక లాభాలను ఆర్జించినప్పుడు రకరకాల సందర్భాల్లో దానాలు చేయడం పరిపాటి. అయితే కన్యాదానం చేయడానికి ఇతర దానాలకి తేడా ఉంది. దానం అంటే యజమాని తన ధర్మపత్నితో కలిసి తమ చేతిలోంచి దానం తీసుకునే వారి చేతిలోకి నీరు విడుస్తూ ఇదం నా మమ అని చెప్పి ఇవ్వడం, ఇదే దారాదత్తం అంటే. ఇక ఆ వస్తువుతో దానం చేసిన వారికి ఎటువంటి సంబంధము ఉండదు. కానీ కన్యాదానం చేసేటప్పుడు వధువు తండ్రి నా మమ అనడు, అనకూడదు. ఎందుకంటే ఒక యోగ్యుడైన బ్రహ్మచారికి అతని జీవితంలో గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తించడానికి, పుత్ర పౌత్రాదులను పొంది అన్ని బాధ్యతలను సక్రమంగా నెరవేర్చి చివరిగా మోక్ష ప్రాప్తిని సాధించడానికి తండ్రి తన కన్యారత్నాన్ని దానంగా ఇస్తాడు. అంతే తప్ప ఆమెను దారాదత్తం చెయ్యడు. కన్యాదానం చేసిన దాతకి తన యోగక్షేమాలు విచారించే అన్ని అధికారాలు ఉంటాయి. పుట్టింటిలో ఆడపిల్ల స్థానం కన్యాదానం వల్ల మారదు. ఈ ఇన్ఫర్మేషన్ ని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.